సాయంకాల నైవేద్యంనకు స్వాగతం, సుస్వాగతం. మనం చూస్తున్నటువంటి ఈ పంట పొలం అంతా కూడా మన వరదలకి పడిపోయి ఉన్నటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. చేతికి వచ్చినటువంటి పంట ఈ టైంలో ఇలా పంట వచ్చి ఇక్కడ కోసి దీన్ని ఆరపెట్టి బియ్యంగా మార్చేటువంటి సమయంలో ఇట్లా నేలకి ఒరిగిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రైతు చాలా నష్టపోయి చూస్తున్నారు కదా, అంతా భాగమంతా కూడా చాలా నష్టానికి గురైపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఇలా నష్టం జరగడం వల్ల జరిగేటువంటి పరిస్థితి ఏంటంటే, ప్రస్తుతం ఒకవేళ మనం భావించినట్లుగా రైతే నష్టపోయాడు అని మనం అనుకుంటే కాదు, ఆ రేషన్ రైస్ మనం కొనుక్కున్నటువంటి రేషన్ షాప్లో రైస్ యొక్క రేటు ప్రతి నెల కూడా పెరిగిపోతుంది. దానివల్ల కొంతకాలానికి కరువు ఏర్పడి ఆ కరువు వలన మనుషుల్ని మనుషులు పీక్కొని తినేటువంటి భయంకరమైనటువంటి రోజులు రాబోతున్నాయనేటువంటి విషయాన్ని గమనించి ఇలాంటి ఆ ప్రకృతి విపత్తులు రాకుండా మనం ఈ రైతు కొరకు ప్రార్థన చేయాలి, ప్రకృతి కొరకు ప్రార్థన చేయాలి. ఈ ప్రతికూలమైనటువంటి పరిస్థితులు మరుసటి మళ్ళా వచ్చేటువంటి దినాల్లో రాకుండానట్లు మనం ప్రార్థన చేయగలిగితే కనుక దేవుడు కృప చూపించి, కనికరం చూపించి ఇలా నష్టపోకుండా రైతులు ఆశీర్వాదకరంగా ఉండడానికి ప్రభు సహాయం చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వారి కొరకు ఈ సమయంలో చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, గనుడా, ఘనమైన తండ్రి, మరొకసారి ఈ పంట నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అలా నష్టపోయినటువంటి వారి పరిస్థితులు మరలా మెరుగుపరచబడడానికి నిశ్చితమైతే ప్రభుత్వం వారు ఈ నష్టానికి తగిన పరిహారం ఇవ్వడానికి కావాల్సిన కృప దయచేసి కరువుతో కూడినటువంటి పరిస్థితులు మాకు దూరం చేసి ఆహారం సమృద్ధిగా తినే భాగ్యం దయచేస్తున్నందుకు వందనాలు తెలియజేస్తూ యేసుక్రీస్తు ప్రభువైన మీ నామములో ప్రార్థన నడిచి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.